Praise the Lord. ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. అందరి దగ్గరికి వెళ్ళాను, నా బాధలు చెప్పుకున్నాను. కొంతమంది అయితే మాకెందుకులే అన్నట్లుగా ఉన్నారు, కొంతమంది విని విననట్లుగా ఉన్నారు, కొంతమంది మేము ఉన్నాం కదా అని చెప్పి విడిచిపెడుతున్నారు. ఇంతకీ నా బాధలను ఎవరు వింటారు? నా మాటలను ఎవరు దృష్టి ఉంచుతారు? ఇంతకీ నా మాటల పట్ల వారికి ఆసక్తి ఉందా? మనవాడే, మన బిడ్డ కదా అన్నటువంటి తలంపు వాళ్ళకు ఉందా? ఎందుకు వారికి నేను చెప్పుకోవాలి? చెప్పినా ఏం ప్రయోజనం అని అనేకులతో నీ బాధలు చెప్పి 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 జవాబు పొందకుండా అలసిపోయావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, బిడ్డ, మనుషులతో నువ్వు ఎన్ని చెప్పుకున్నా నీ బాధలు ఎవరు వినరు, విన్నా తీర్చలేరు. మరి ఎవరికి చెప్పుకోవాలి? ప్రభు అన్నాడు, నాకు నువ్వు చెప్పాలి. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని. ఎంత అద్భుతమైన మాట బిడ్డ, నువ్వు నాకు మొరపెట్టు, నీ భర్త విషయం నాకు చెప్పు, నీ పిల్లల విషయం నాకు చెప్పు, నీ కష్టం గురించి నాకు చెప్పు, నీ అప్పుల గురించి నాకు చెప్పు, నీ వ్యాధిని గురించి నాకు చెప్పు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నేను నీకు జవాబిస్తాను కదా, నీకు ఇచ్చే దేవుణ్ణి కదా, నిన్ను స్వస్థపరిచే దేవుణ్ణి కదా, నిన్ను ఆశీర్వదించే దేవుణ్ణి కదా. ఇంకా ఇంత గొప్ప దేవుడైన నన్ను ఉంచుకొని లోకాన్ని ఎందుకు ఆశ్రయిస్తావు? దేవుడు మాట్లాడుతున్నాడు, బిడ్డ, లోకంతో మనుషులతో వారితో వీరితో చెప్పడం, నీ బాధలు పంచుకోవటం మానేసి దేవునితో చెప్పు, దేవునితో మాత్రమే చెప్పు. ఆయనకు మొరపెడితే ఆయన ఉత్తరమిస్తాడు. పరిశుద్ధ తండ్రి, ఇంతవరకు మనుషులతో చెప్పి అలసిపోయిన వారితో నువ్వు మాట్లాడుతున్నావు. నాతో మొరపెట్టు, నాకు మొరపెట్టు, నీ బాధలు నాకు చెప్పు, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నారు. ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో అటువంటి తీర్మానం తీసుకొని ఇంకా మీదట మనుషులతో బాధలు చెప్పుకోకుండా దేవునితో మాత్రమే చెప్పాలి, మొరపెట్టాలని తీర్మానం తీసుకున్నారో ఆ బిడ్డల జీవితంలో గొప్ప కార్యం చేసి వారికి మంచి జవాబును, ఉత్తరమును ప్రసాదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.